Hi friends, welcome to our channel. Friends, మరో కొత్త జాబ్స్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన జాబ్ నేమ్ వచ్చేసరికి Heavy Vehicles Factory అండి, HVF AVNL అండి. ఓకేనా? ఆర్గనైజేషన్ నేము. ఓకేనా? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ జాబ్స్ కోసం వెతికే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. మన job name, organization name Heavy Vehicles Factory HVF. ఓకేనా? పోస్ట్ నేమ్ వచ్చేసరికి Junior Technician అండి, కాంట్రాక్ట్ బేస్లో. ఓకేనా? టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి 220 పోస్టులు ఉన్నాయండి. 220 వేకెన్సీస్ ఉన్నాయి. ఓకేనా? అండ్ Trades వచ్చేసరికి machinist operator, MHE, rigger, heat treatment operator, fitter auto electric and sand and shot blaster అండి. అండ్ Qualification వచ్చేసరికి మనకి NAC, NTC, STC in relevant trade లేదా 10వ తరగతి చదివి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లై చేయొచ్చండి. ఓకేనా? Age Limit వచ్చేసరికి 35 ఇయర్స్ అండి. రిలాక్సేషన్ అప్లై అవుతుంది. ఓకేనా? ఎంగేజ్మెంట్ పీరియడ్ వచ్చేసరికి 1 ఇయర్ అండి. ఓకేనా? కాంట్రాక్ట్ వచ్చేసరికి 1 ఇయర్ ఎంగేజ్మెంట్ పీరియడ్ వచ్చేసరికి extendable up to 4 years దాకా ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ ఉంటాయండి. అండ్ మంత్లీ శాలరీ వచ్చేసరికి 21,000 అండి. ఓకేనా? IDA plus 5% special allowances ఉంటాయండి. Apply Mode వచ్చేసరికి Offline అండి. ఓకేనా? ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ వెబ్సైట్ లింక్ వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇక్కడ ఈ వెబ్సైట్ లింక్లో మీకు పూర్తి వివరాలు ఉంటాయి. దీన్ని బేస్ చేసుకొని ఎక్కడికి వెళ్ళాలి అని వెళ్ళి ఈ Offline అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసేసుకోవచ్చు అండి. ఇదండి మన జాబ్ వచ్చేసరికి ఈరోజు. ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి 10th క్లాసేనండి. ఓకేనా? ఈ వీడియో వల్ల యూజ్ ఉన్న ప్రతి ఒక్క ఫ్రెండ్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని తప్పకుండా. ఓకేనా? మన ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూడొచ్చండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. Thank you for watching.